వివాహం జరిగిపోయింది వారు అనుకున్న సమయానికే చాలా గ్రాండ్గా పెళ్లి జరిగింది నేను అప్పుడే ఆయనకు చెప్పటం జరిగింది ఈ వివాహం జరిగితే మహా అయితే ఆరు మాసాలు ఆ తర్వాత వారు విడిపోతారు అలా అని చెప్పాను అప్పుడు వారు చాలా పెద్ద పార్టీ అదే వివిఐపి అని చెప్పానుగా అలా ఉండడం చేత నేను వారికి మరో విధంగా కూడా చెప్పాను మీరు ఒక పత్రం తీసుకురండి స్టాంప్ పేపర్ దాంట్లో రాసిస్తానని చెప్పాను మీరు ఈ వివాహం ఆపు అని చెప్పాను అప్పటికింకా వివాహం జరగలేదు కదా కేవలం నిశ్చయ తాంబులం మాత్రమే తీసుకున్నారు దానిని ఒకటి చెప్పి పోస్ట్ పోన్ చేయండి స్టాప్ చేయండి పోస్ట్ పోన్ కాదు వద్దు నా మాట వెళ్లేదు ఇంకో రకంగా కూడా చెప్పాను ఏ విధంగా చెప్పాను మీరు ఒక స్టాంప్ పేపర్ తీసుకురండి నేను దాంట్లో రాసిస్తాను మీరు దాన్ని మీ పూజ గదిలో కానీ బెడ్రూమ్ లో కానీ పెట్టుకుని రోజు చూసుకోండి అన్నాను వీరికి వివాహం జరిగితే మూడు మాసాలలో విడిపోతారు మహా అయితే ఆరు మాసాలు ఆ తర్వాత కలిసి ఉండరని చెప్పాను ఇక్కడ మీరు ప్రత్యేకంగా గమనించవలసినది వారి ఆచార్యులు చెప్పారు జాతకం కలిసిందని నేను జాతకం కలిసిందనే చెప్తున్నాను ఎనిమిది విధాలా కలిసింది